Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తే, మనకు ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మీకు గతంలో కూడా నేను చెప్పాను, గత వీడియోలో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా రైతులకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది ఒక సంవత్సరానికి. అది కూడా 4 నెలలకు ఒక్క విడత చొప్పున, అంటే 4 నెలలకు 2000 రూపాయల చొప్పున 3 సార్లు ఇస్తుందన్నమాట ఒక సంవత్సరంలో. మరి ఈ డబ్బులు మీకు అందరికీ కూడా పడుతూ ఉన్నాయి, మీకు అందరికీ కూడా తెలుసు కూడా. మరి ఈ డబ్బులు మీకు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి అనేది కూడా మీకు తెలుసు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క rythu bharosa కింద ఇప్పటికే మనకు ఎకరానికి 6000 రూపాయల చొప్పున cm revanth reddy గారు రైతులకి సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికీ మనకు ఇంకా ఈ యొక్క rythu bharosa పొంది ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి రైతులకు ఎంతగానో ఉపయోగపడింది ప్రభుత్వం ఇచ్చినటువంటి పెట్టుబడి సాయం. తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి రైతులందరికీ కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా వారికి ఈసారి 20వ విడత 2000 రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా మనకు ఈ pm kisan 20 విడత 2000 రూపాయలు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖరీఫ్ సీజన్ ప్రారంభమైపోయి అర్థం కూడా అయిపోయింది. ఈ నేపథ్యంలో రైతులకు ఈ యొక్క డబ్బులు వస్తే, ఈ పైసలు వస్తే పంటలకు ఏదైనా సరే ఎరువులు తెచ్చుకోవడానికో మిగిలిన దానికి ఉపయోగపడుతుందని చెప్పేసి రైతన్నలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఆగస్టు 2వ తారీఖున ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలను విడుదల చేయబోతోంది. దాంతోపాటుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు మేలు జరుగుతుంది, ఏ రైతులకు ఈ పంట నష్టపరిహారంతో పాటుగా ఈ pm kisan 20 విడత 2000 రూపాయలు అందుతాయి అనే సమాచారాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రతి వీడియోలో కూడా మీకు క్షుణ్ణంగా నేను ప్రతి అంశాన్ని కూడా పరిశీలించి మీకు అందజేస్తూ ఉన్నాను. తప్పకుండా pm kisan Samman Nidhi అలాగే ఇటీవల గత ఖరీఫ్ సీజన్లో కానీ గత రబీ సీజన్లో కానీ ఎవరైనా సరే అకాల వర్షాల వల్ల రైతులు కనుక పంటలు నష్టపోయి ఉంటే ఆ రైతన్నలకు కూడా పంట నష్టపరిహారం కింద కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో మరి రైతులు ఏం చేస్తే మనకు ఈ సాయాన్ని పొందవచ్చు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా నేను ఇక్కడ మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది వీడియో కింద. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని వేగంగా తెలుసుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఆన్ చేసి పెట్టండి. ప్రతి అప్డేట్ను కూడా ఫాస్ట్గా మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా cm revanth reddy గారు rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఈసారి ఈ ఖరీఫ్ సీజన్లో, అంటే ఈ వానాకాలం సీజన్లో రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు 20 ఎకరాలకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు ఇలా విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులకు ఈ వానాకాలం సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఈ డబ్బులు అనేది చాలా ఉపయోగపడ్డాయి. మరి తాజాగా గతంలో మనకు అకాల వర్షాలు కురిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు కురిసి ఎంతోమంది రైతులు పంట నష్టపరిహారం జరిగింది. మరి చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు. మరి వర్షాలు వచ్చి పంట కొట్టుకుపోతుంటే కూడా వెలువెల్లాడిపోయారు రైతన్నులంతా కూడా. మరి ప్రభుత్వం ఇవన్నీ కూడా గమనించి పంట నష్టాన్ని అంచనా వేయమని చెప్పి ఏఈఓ గారులకు గతంలో చెప్పడం జరిగింది. మరి ఏఈఓ గారులు రైతులు ఎంత మేర పంట నష్టపోయారు, ఏ రైతులు ఎంత పంట నష్టపోయారు అనే విషయాన్ని ప్రభుత్వం అంచనా కూడా వేయడం జరిగింది. మరి నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలను అందించేందుకు ఇక్కడ సిద్ధమైపోవడం జరిగింది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి పంట నష్టపరిహారాన్ని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి గతంలోనే రైతులను గుర్తించడం జరిగింది. ఈ రైతులను గుర్తించి నష్టపోయినటువంటి పంట నష్టాన్ని అంచనా వేసి రెడీగా ఉందన్నమాట పైసలు ఇవ్వడానికి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి రైతుల ఖాతాల్లోకి పైసలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేసి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి అందించడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి 10,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి కూడా ఈ పంట నష్టపరిహారం పైసలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఒకసారి గతంలో మీరు ఏదైనా నష్టపోయి ఉన్నా ఒకసారి మీ ఏఓ గారిని కూడా అడగండి, మేము పంట నష్టపోయాం గతంలో ఇన్ని ఎకరాలని చెప్పి కూడా వారి దగ్గర డేటా ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. మరి దీనికి సంబంధించి కూడా cm revanth reddy గారు ఎకరానికి 10000 రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట పంట నష్టపరిహారం కింద. ఇప్పటికే రైతన్నులంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మనకు గతంలో కూడా cm revanth reddy గారు మనకు సన్న వడ్లు పండించినటువంటి వారికి క్వింటాలకు 500 రూపాయల బోనస్ కూడా ఆయన అందించడం జరిగింది. మరి తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు చేసినటువంటి వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ ఇప్పటికే రైతు భరోసానిచ్చి ఇప్పుడు మళ్ళీ రైతులకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10000 రూపాయల చొప్పున అందించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పేసి మనకు ప్రభుత్వం అంచనా వేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు దెబ్బతిన్నటువంటి రాష్ట్రాలకు రాష్ట్రానికి 3 కోట్ల రూపాయల చొప్పున కూడా మనకు 33 జిల్లాలకు కోటి రూపాయల చొప్పున మనకు దాదాపు ఇప్పటికే జిల్లాలన్నింటికీ కూడా 33 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ రైతుల నష్టాన్ని కూడా భర్తీ చేయాలి, రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు జూన్లోనే ఇవ్వాల్సినటువంటి ఈ pm kisan 20 విడత డబ్బులను ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా రైతులందరూ కూడా మనకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వారు ఎదురు చూస్తూ ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం తాజాగా జూన్లో ఇస్తామని చెప్పింది. మరి జూన్లో ఇవ్వలేకపోయారు. మరి జూలైలో ఇస్తామన్నారు, అంటే ఈ నెలలో ఇస్తామన్నారు. మరి ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఈ యొక్క pm kisan 20 విడత పైసలు విడుదలవుతాయని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ 20 విడత పైసలు అనేది విడుదల చేయలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. మరి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ప్రధాని మోదీ గారు 20 విడత పైసలను విడుదల చేయలేకపోయారు. మరి తాజాగా 20 విడత పైసలను వారణాసి పర్యటన సందర్భంగా ఆగస్టు 2వ తారీఖున, అంటే వచ్చే నెల 2వ తారీఖున ఈ pm kisan 20 విడత పైసలను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి ఇది ఫైనల్ డేట్ అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పైసలు పొందుతున్నారనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా రైతులు ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇప్పటికీ వాయిదాలు చాలా పడ్డాయి. తాజాగా ఎటువంటి వాయిదా లేకుండా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత పైసలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి, అంటే గతంలో ఇచ్చే ఏదైతే గత ఫిబ్రవరి నెలలో మనకు 19వ విడత 2000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 2000 రూపాయలు ఎవరికైతే విడుదల కాలేదో వారికి ఇప్పుడు 20 విడతతో కలిపి 2000 రూపాయలు కూడా వస్తాయి. మరి 20 విడత 2000 రూపాయలు, అలాగే 19వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 4000 రూపాయలు మీకు అందే అవకాశం కూడా ఉంది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా ఈ పైసలు అయితే తీసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎకరానికి 10,000 రూపాయలు పంట నష్టపరిహారాన్ని కూడా పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీ MPH news channel ద్వారా తెలుసుకోండి.